కరీంనగర్ ఎంపీ అభ్యర్థి విషయంలో కాంగ్రెస్ అధిష్టానం త్వరగా నిర్ణయం తీసుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం కేంద్రంలో ప్రజలతో కలిసి ఉదయపు నడకతో మంత్రి పొన్నం పాల్గొన్నారు. అనంతరం స్థానిక ప్రజలతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులతో, స్థానిక చిరు వ్యాపారులతో ముచ్చటించారు. కరీంనగర్ ఎంపీ అభ్యర్థిగా అధిష్టానం ఎవరిని నిర్ణయించినా పార్లమెంటు పరిధిలోని నలుగురు శాసనసభ్యులు కట్టుబడి ఉంటారని తెలిపారు. ఎంపీ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ గెలుచుకునే విధంగా అందరం ప్రచారం కార్యక్రమంలో పాల్గొంటామని వెల్లడించారు.
వాస్తవంగా కరువు ఉంది. వర్షాకాలంలో సరి అయినటువంటి వర్షాలు పడని కారణంగా రైతాంగానికి కొంత ఇబ్బంది వస్తున్నటువంటి మాట వాస్తవం. అయినా ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తా ఉంది. త్రాగునీటి సమస్య అసలే లేకుండా ఉండే విధంగా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఎన్ని నిధులు ఖర్చైనా గ్రామాల్లో త్రాగునీటికి సంబంధం లేకుండా ఇబ్బందులు లేకుండా పాత బావులను మళ్ళీ కిరాయి తీసుకోవడం కావచ్చు, నూతన బోర్వెల్ వేయడం కావచ్చు, ఇతరత్ర ఏ అంశాలున్నా యుద్ధ ప్రాతిపాదికన చేయమని చెప్పి గౌరవ జిల్లా కలెక్టర్లకు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు గ్రామాల్లో ఉండబడేటువంటి సమస్యలు వాటిని పరిష్కరించడానికి ఈ విధంగా ఉదయాన్నే రైతులను ప్రజలను కలిసే కార్యక్రమం తీసుకున్నాం. రాష్ట్రంలో కూడా ప్రజల సమస్యలను పరిష్కరించడానికి తగిన చర్యలు తీసుకునే విధంగా కార్యక్రమం తీసుకుని ముందుకు పోతా ఉన్నాం. టికెట్ విషయంలో కూడా కరీంనగర్ తొందరగా ప్రకటించాలని మా నాయకత్వాన్ని కోరుతా ఉన్నాం.
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇంకా చాలామంది బయటకు రావాల్సి ఉందని, ఈ వ్యవహారంలో ఉన్న పెద్ద వ్యక్తులు ఎవరో తేలాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత వి హనుమంతరావు అన్నారు. ఈ వ్యవహారంలో ఇప్పటికే కొంతమంది దొరికారని, విచారణ కొనసాగుతుందన్నారు. ప్రముఖ వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకుల ఫోన్లను ట్యాప్ చేశారని విమర్శించారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో విచారణను వేగవంతం చేసి అసలు దోషులను బయటకు తీసుకురావాలని సూచించారు. ఖమ్మం లోక్సభ స్థానం నుంచి తనకు టికెట్ ఇస్తే తప్పకుండా గెలుస్తానని విహెచ్ ధీమా వ్యక్తం చేశారు. తాను రాజీవ్ గాంధీతో కలిసి తిరిగానని గుర్తు చేసుకున్నారు. పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా తాను కట్టుబడి ఉంటానన్నారు. నయీం ఎన్కౌంటర్ అయ్యాక అక్రమంగా సంపాదించిన ఆస్తులు ఏమయ్యాయని విహెచ్ ప్రశ్నించారు. నయీం లాక్కున్న పేదల భూములు ఏమయ్యాయి? ప్రస్తుతం ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఎంత సీరియస్గా దృష్టి సాధిస్తారో నయీం ఆస్తుల విషయంలోనూ అంతే విచారణ చేపట్టాలన్నారు. ముఖ్యమంత్రి revanthreddy వీటిపై దృష్టి సారించాలని కోరారు. ఈ వ్యవహారంపై సీరియస్గా దృష్టి సాధిస్తే పేదల దగ్గర లాక్కున్న భూములను తిరిగి ఇచ్చేయవచ్చన్నారు. రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ విషయం దిగ్భ్రాంతి కలిగిస్తున్నాయని బీజేపీ ఎంపీ లక్ష్మణ్ అన్నారు. బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో బీజేపీ ఎంపీ లక్ష్మణ్ పాల్గొన్నారు. ఫోన్ ట్యాపింగ్ అంశం దేశ భద్రత, వ్యక్తిగత భద్రతకు సంబంధించిన విషయమని, రేవంత్కు చిత్తశుద్ధి ఉంటే ఫోన్ ట్యాపింగ్పై సిబిఐ దర్యాప్తు జరిపించాలని లక్ష్మణ్ డిమాండ్ చేశారు. ఎన్నికల ప్రక్రియను ప్రభావితం చేసే అంశం కాబట్టి కేంద్రం కూడా దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉందన్నారు. త్వరలో ఫోన్ ట్యాపింగ్ అంశంపై గవర్నర్ను కలుస్తామని లక్ష్మణ్ తెలిపారు.
మరి పతాక శీర్షికల్లో వాళ్ళ వార్తలు వస్తున్నాయి.
ఆ యొక్క దర్యాప్తులో పబ్లిక్ డొమైన్లో వచ్చినటువంటి వార్తలు, అంశాలు చూస్తూ ఉంటే దిగ్భ్రాంతి కల్పిస్తూ ఉన్నాయి. మరి అటువంటి గంభీరమైన సమస్యను సూత్రధారులను ఎవరిని కూడా మరి అందులో పరిగణలోకి తీసుకోకుండా కేవలం నలుగురు ఏసీపీలు, డీసీపీలు వారిని అరెస్ట్ చేసి జైలు పాలైన తర్వాత మరి ఆ యొక్క అంశాలు ఏవైతే తెర మీదకి వస్తూ ఉన్నాయో, ఆ యొక్క పబ్లిక్ డొమైన్లోకి వస్తూ ఉన్నాయో, మరి ఇవాళ ఆ అంశాలు చూస్తూ ఉంటే ఎంత మరి తీవ్రమైన అంటే ఒకవైపు దేశ భద్రత, మరి అదే రకంగా వ్యక్తుల భద్రత మరియు స్వేచ్ఛను హరింపజేసే రీతిలో ఈ మొత్తం తతంగం జరిగిందని తెలంగాణలో ఏ రకంగా ఒక రాచరిక వ్యవస్థకు తెరలేపారో ఇది అద్దం పడుతూ ఉన్నది. కాబట్టి అంతేకాకుండా అధికార పార్టీల అభ్యర్థులకు ఆ ఎన్నికల సందర్భంలో డబ్బులు సరఫరా చేసినట్టుగా పోలీసు వాహనాల్లో మరి ఈ రకంగా ఎన్నికల కమిషన్ యొక్క యంత్రాంగాన్ని కూడా వారికి ఏ రకంగా మోసం చేసి ఈ తతంగా నడిపించారో ఇవన్నీ చూస్తూ ఉంటే మరి ఇంత తీవ్రమైనటువంటి సమస్యను.
పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో కుత్బుల్లాపూర్ నియోజకవర్గం బూత్ స్థాయి కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా బీజేపీ మల్కాజ్గిరి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి etalarajender, మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్, రాష్ట్ర పార్టీ నాయకులు హాజరయ్యారు. కొంతమంది చిల్లర వాళ్ళు నాపై బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారని అన్నారు. అందులో భాగంగానే ఉప్పల్లో జరిగిన ఘటనగా చూడాలని, మీడియా వాళ్ల మీద ఎలాంటి దురుద్దేశం నాకు లేదని తెలిపారు. ఇలాంటి చిల్లర రాజకీయం చేయడం గత ప్రభుత్వం బీఆర్ఎస్కు కానీ ఇప్పటి ప్రభుత్వం కాంగ్రెస్కు కానీ తగదని ఈటల అన్నారు. బీజేపీ పాలన చూసి ఓర్వలేక కావాలనే తమపై కుట్ర జరుపుతున్నారని మండిపడ్డారు. ప్రజలు రానున్న ఎన్నికల్లో ఓట్లతో రెండు పార్టీలకు బుద్ధి చెబుతారని ఈటల అన్నారు.
పేద కుటుంబంలో పుట్టిన బిడ్డగా, సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చదువుకున్న బిడ్డగా నాకు ఎమ్మెల్యేగా ఉద్యమం ద్వారా అవకాశం వస్తే 20 సంవత్సరాల కాలం పాటు ఎక్కడ ఆనాడు ఓటమి చెందకుండా గెలిచి అనేక పదవులు అధిష్ఠించి అన్నిటికీ న్యాయం చేస్తే నన్ను రాజకీయంగా ఎదుర్కొనే దమ్ము లేని వాళ్ళు, చిల్లరగాళ్ళు నా మీద పగబట్టి కుట్ర చేసి నా క్యారెక్టర్ అసాసినేట్ చేయాలని చెప్పి 2018 నుంచి మొదలుపెట్టింది. 2018లోనే నేను దళిత ద్రోహి అని రకరకాల ఆరోపణలు పెట్టి కొంతమంది పేడు వర్కలను దాంట్లో దళితులనే ఎన్నుకొని కరపత్రాలు తీసుడు, పోస్టర్లు వేసుడు, చిల్లర పనంతా 2018 ఎన్నికలప్పుడు చేసిండు. 2021లో కూడా ప్రగతి భవన్ కేంద్రంగా, ఆనాడు ప్రగతి భవన్ కేంద్రంగా ఈ చిల్లరగాలను కూడగొట్టి నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిండు. కానీ నన్ను ఇబ్బంది పెట్టే క్రమంలో వాళ్ళు ఎక్కడ ఉన్నారో వాళ్ళ స్థాయి ఏందో అర్థమైపోయింది. మళ్ళీ ఇలా పార్లమెంటు, మల్కాగిరి పార్లమెంట్లో ఇవాళ నా మీద ఒక కరపత్రం తీసి, ఒక పోస్టర్ తీసి.
కాంగ్రెస్ సర్కార్పై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి KTR ఫైర్ అయ్యారు. కేసీఆర్ అంటే నీళ్లు, కాంగ్రెస్ వస్తే కన్నీళ్లు అని అన్నారు. తెలంగాణ పల్లెలు తాగునీరు లేక తల్లడిల్లిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. పట్టణాలు దాహార్తితో అలమటిస్తున్నాయి. నగరాల్లో మళ్లీ ట్యాంకర్లు దర్శనమిస్తున్నాయని అన్నారు. మహిళలు ఖాళీ బిందెలతో మళ్లీ రోడ్డెక్కి ధర్నాలు చేస్తున్నారని, మంచినీళ్లు మహాప్రభు అంటూ ప్రజలు అల్లాడుతున్నారని మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డికి ధన వనరులను ఢిల్లీకి తరలించడంలో ఉన్న శ్రద్ధ ప్రజలకు జల వనరులను అందించడంలో లేదని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ హయాంలో రాష్ట్రంలోని మారుమూల తాండాలకు కూడా తాగునీరు అందించాలని గుర్తు చేశారు.
మహిళలేమో ఖాళీ బిందెలతో రోడ్ల మీద యుద్ధాలు చేస్తుంటే ముఖ్యమంత్రి గారేమో లంక బిందెలని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఈ అసమర్థ ప్రభుత్వానికి, ఈ అసమర్థ ముఖ్యమంత్రి గారికి ధనవనరులను ఢిల్లీ తరలించడంలో ఉన్న శ్రద్ధ జలవనరులను తరలించడంలో మాత్రం లేదు అనేది విస్పష్టంగా ఇవాళ రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి కూడా అర్థమైంది. మేము 10 ఏళ్ళు ఉన్నాం ప్రభుత్వంలో. 10 ఏళ్లలో KCR గారి నాయకత్వంలో మారుమూల తాండాల్లో కూడా తాగునీటి కోసం తన్లాట లేకుండా చేసినాం, బ్రహ్మాండమైన వ్యవహారం చేసినాం. hyderabad లో ఎన్నడూ కూడా ఒక్కరోజు కూడా నీటి బొట్టు కోసం అల్లాడే పరిస్థితి KCR గారు ఉన్నప్పుడు లేదు. కానీ ఇవాళ అంటే KCR గారి ప్రభుత్వం దిగిపోగానే మళ్ళీ మాయమైన ట్యాంకర్లన్నీ hyderabad లో కాంగ్రెస్ పాపం వల్ల hyderabad లో గల్లీ గల్లీ తిరుగుతూ ఉన్నాయి. hyderabad లో ఈరోజు ప్రతి గల్లీలో రాత్రింబవళ్ళు ట్యాంకర్ల చప్పులు వినబడతా ఉన్నాయి. ట్యాంకర్ల దందా జోరుగా నడుస్తున్నది. ఇన్వర్టర్లు, జనరేటర్లతో పాటు ట్యాంకర్ల దందా బ్రహ్మాండంగా నడుస్తూ ఉన్నది.
సీఎం రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి HARISH RAO రైతుల రుణమాఫీ విషయమై బహిరంగ లేఖ రాశారు. రైతులకు వెంటనే 2 లక్షల రుణమాఫీ చేయాలని డిసెంబర్ 9వ తేదీనే చేస్తామని మేనిఫెస్టోలో పేర్కొన్న విషయం ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. రుణమాఫీ అయ్యాక మళ్లీ 2 లక్షల రుణం తీసుకోవాలన్నారని రేవంత్ మాటలు నమ్మి చాలామంది అప్పులు తీసుకున్నారని పేర్కొన్నారు. revanthreddy ప్రకటించినట్లు డిసెంబర్ 9న రుణమాఫీ కాలేదన్నారు. అధికారంలోకి వచ్చి 4 నెలలు గడుస్తున్నా ఏ ఒక్క రైతుకు రుణమాఫీ అందలేదని, సాగునీరు, 24 గంటల ఉచిత విద్యుత్ ఇవ్వాలని డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ పార్టీ నిజస్వరూపం బయటపడ్డది. అందువల్ల ప్రజలు ఇలా కాంగ్రెస్ కు గుణపాఠం చెప్పడానికి రెడీగా ఉన్నారు.
అసలు దయచేసి మనం కార్యకర్తలం ప్రజల దగ్గరికి వెళ్లాల్సిన అవసరం ఉంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మన పార్టీ నుంచి కొంతమంది అవకాశవాదులు, కొంతమంది పదవులు పొందిన నాయకులు బయటకు పోతా ఉన్నారు. కానీ వాళ్ళు ఉన్న సమాచారం ఏంటంటే మన పార్టీ నుంచి పోయి ఎంపీగా పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ నలుగురు అభ్యర్థులు కూడా మూడో స్థానంలో ఉన్నారు. అది దానం నాగేందర్ కావచ్చు, అది సునీత మహేందర్ రెడ్డి కావచ్చు, అది కడియం కావ్య కావచ్చు, అది రంజిత్ రెడ్డి కావచ్చు. ఇవాళ ప్రజలు దాన్ని హర్షించడం లేదు. మన కార్యకర్తలు కూడా అక్కడ కసిగా వాళ్ళ గుణపాఠం చెప్పడానికి ఇవాళ సిద్ధంగా ఉన్నారు. మనము కూడా ఈరోజు మంచి అభ్యర్థి వచ్చిండు మన క్యామ మల్లేశం గారు.
గుజరాత్ రాష్ట్రం రాజ్కోట్లోని మార్వాడి యూనివర్సిటీ అడ్మినిస్ట్రేటివ్ కార్యాలయాన్ని అక్షర ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ భాగస్వామ్యంతో hyderabad కూకట్పల్లిలో ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి Marwadi university pro vice chancellor doctor RB Jadeja పాల్గొన్నారు. గుజరాత్ రాష్ట్ర ప్రభుత్వం నుండి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అవార్డు గ్రహించిన అత్యంత తక్కువ కాలేజీల్లో మార్వాడి యూనివర్సిటీ ఒకటి అని తెలియజేశారు. 480 పైచిలుకు కంపెనీలు క్యాంపస్ ఇంటర్వ్యూ చేయడం గర్వకారణంగా భావిస్తున్నామన్నారు. 54 దేశాలకు చెందిన అంతర్జాతీయ విద్యార్థులు, 22 రాష్ట్రాలకు సంబంధించిన విద్యార్థులు మార్వాడి యూనివర్సిటీలో చదువుతున్నారన్నారు. అత్యున్నతమైన నాణ్యతా ప్రమాణాలతో కూడుకున్న కంప్యూటర్ ల్యాబ్స్, లైబ్రరీ, క్వాలిఫైడ్ అధ్యాపకులతో విద్యను అందిస్తున్నామన్నారు. తెలుగు రాష్ట్రాల విద్యార్థుల కోసం ప్రత్యేక హాస్టల్, భోజన వసతి కల్పిస్తున్నామన్నారు.
మార్వాడి యూనివర్సిటీని మేము సెలెక్ట్ చేసుకోవడానికి కావచ్చు, లేకపోతే ఇంకా మరి ఏ కారణాల చేతనైనా కూడా మన ఇండియా లెవెల్లో ఒక 10 యూనివర్సిటీస్ ఉంటే అందులో మార్వాడి యూనివర్సిటీ the best. ఇకపోతే మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఈ ఇంట్రడ్యూసింగ్ ఈ సంవత్సరం మార్వాడి యూనివర్సిటీని మేము తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ చక్కగా సద్వినియోగం చేసుకుని అతి తక్కువ బడ్జెట్లో, యాక్చువల్గా చెప్పాలంటే చెన్నైలో ఉన్నటువంటి కొన్ని యూనివర్సిటీస్ ఉన్నాయి, వాటి పేరు అనవసరం, వాటి కంటే రెట్టింపు అయినటువంటి స్టార్ రేటింగ్లో ఉన్నటువంటి బిల్డింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, లేకపోతే గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఉన్నటువంటి లైబ్రరీ కావచ్చు, ఇవన్నీ కూడా చక్కగా సద్వినియోగం చేసుకొని విద్యార్థులందరూ కూడా చక్కగా అభివృద్ధిలోకి రావాలని చెప్పి ఈ యొక్క ఇన్స్టిట్యూషన్ని ఓపెన్ చేయడం జరిగింది.
So good morning everyone. ఇక్కడ ఈరోజు మనం మార్వాడి యూనివర్సిటీకి సంబంధించిన రీజనల్ ఆఫీసు మన కూకట్పల్లిలో hyderabad లో మనం ఓపెన్ చేయడం జరిగింది. ఓకే, ఇక్కడ మార్వాడి యూనివర్సిటీ మీకు ఏంటంటే ఇక్కడ స్టూడెంట్కి అంటే లేటెస్ట్ టెక్నాలజీస్తో పాటు ఆల్రెడీ సార్ చెప్పున్నారు యూనివర్సిటీ గురించి, బట్ దానిలో లేటెస్ట్ టెక్నాలజీసు, దాని తర్వాత స్టూడెంట్కి ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్. ఏదైనా స్టూడెంట్కి ఈ రోజున్న కాంపిటీషన్లో ఇంజనీరింగ్ అనేది ఏంటంటే ఇట్స్ ఓకే, మంచి course, at same time competition అనేది కూడా చాలా హెవీగా ఉంది. సో దానిలో స్టూడెంట్కి మంచి ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్ చేసినందువల్ల ప్లేస్మెంట్స్ అనేది స్టూడెంట్కి ఈజీగా రావడం జరుగుతుంది.
Quality teaching learning process है। Government of Gujarat, they have given the status of Center of Excellence. Only 7 university in the state of Gujarat, they have received this status in the state of Gujarat. Marwadi University is one of them. So no doubt about teaching learning process, no doubt about curriculum, no doubt about infrastructure, no doubt about quality teaching, and no doubt about quality faculty members also. We are ready to support to our students for training and placement activities also. यहाँ पे आप देख रहे हैं कि highest package last year offered is 34.5 lakhs to Slok Sony. Again, we want to increase this placement activities also at Marwadi University, and we have separate department for that. A separate department, they are taking care of training.
దేశీయంగా ఉత్పత్తి చేసిన బయో క్లబ్ డ్రింక్స్ ఉత్పత్తుల ప్రీమియం శ్రేణిని బయో ఇండియా సంస్థ అధికారికంగా hyderabad మార్కెట్లోకి ప్రవేశపెడుతున్నట్లుగా ప్రకటించింది. బంజారాహిల్స్లోని తాజ్ డెక్కన్ హోటల్లో జరిగిన కార్యక్రమంలో బయో డ్రింక్స్ ఆవిష్కర్త డాక్టర్ శ్రీనివాస్ అమర్నాథ్ పాల్గొన్నారు. తమ ఉత్పత్తులు బయో డ్రింక్స్ సింథటిక్ రుచులు, రంగులు లేని సహజ సుగంధాలతో నిండి ఉంటాయని బయోడ్రింక్స్ ఆవిష్కర్త డాక్టర్ శ్రీనివాస్ అమర్నాథ్ అన్నారు. అంతేకాకుండా సాంప్రదాయ మద్యం ఉత్పత్తులతో పోలిస్తే మత్తు ప్రభావాలను అధిగమిస్తాయన్నారు. ఆయుర్వేదంలో 3 దశాబ్దాల నైపుణ్యం నుండి వీటిని తీసుకుని మొక్కల ఆధారిత నానో టెక్నాలజీ ద్వారా బయోడ్రింక్స్కి అభివృద్ధికి కృషి చేశామన్నారు. అలోవెరా, ఆర్టిచోక్, రతనీ రూట్, అదేవిధంగా లికోరైస్ తదితర అరుదైన బొటానికల్ వంటి పదార్థాలను ఉపయోగించి బయోలిక్కర్లు రూపొందించబడ్డాయన్నారు. నేటి నుంచి బయో ఇండియా ఈ అరుదైన బొటానికల్స్ కలిపి విస్కీ, బ్రాండీ, రమ్, వోడ్కాను పరిచయం చేస్తుందన్నారు.
My own brother passed away because of alcohol. దాంతో ఈ ఆల్కహాల్ మీద రీసెర్చ్ చేయడం జరిగింది అమెరికాలో. అమెరికాలో ఈ బయోలిక్కర్కి అమెరికన్ ఫెడరల్ గవర్నమెంట్ నుండి అప్రూవల్ పొందడం జరిగింది. ప్రపంచంలో ఎవరికీ లేని అద్భుతమైన అప్రూవల్ ఇది. ఇందులో ఏ విధమైన సింథటిక్ ఆల్కహాల్స్ కానీ, సింథటిక్ ఫ్లేవర్స్ కానీ, ప్రొఫిలిన్ గ్లైకాల్, గ్లిజరిన్, షుగర్ లాంటి అడిటివ్స్ కలపకుండా న్యాచురల్ బయో ఆల్కలైడ్స్తో తయారు చేయడం జరిగింది. ఇది కంపారిటివ్లీ మార్కెట్లో దొరికే అన్ని లిక్కర్స్ కంటే అత్యుత్తమమైనది. ఈవెన్ విదేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్న ఎన్నో బ్రాండ్ల కంటే చాలా అత్యుత్తమమైనదని నేను సవినయంగా ఛాలెంజ్ చేస్తున్నాను. ఇందులో ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో ఆల్రెడీ లాంచ్ చేశాము, 3 రకాల బ్రాండ్స్ లాంచ్ చేశాము.
దళితులకు, మీడియా ప్రతినిధులకు క్షమాపణ చెప్పిన తర్వాతనే etalarajender మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో తిరగాలని కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్ర SCCL convener HR Mohan demand చేశారు. ఉప్పల్ ప్రెస్ క్లబ్లో దళితులపైన మీడియా ప్రతినిధులపై దాడిని ఖండిస్తూ హబ్సిగూడలో కాంగ్రెస్ నాయకులు సమావేశం ఏర్పాటు చేశారు. ఉప్పల్ ప్రెస్ క్లబ్లో etalarajender హుజూరాబాద్లో చేసిన అన్యాయాల గురించి మీడియా సమావేశం నిర్వహిస్తే బీజేపీ నాయకులు ప్రెస్ క్లబ్లో చొరబడి దళితులపైన, మీడియా ప్రతినిధులపైన చర్యను సిగ్గుమాలిన చర్యగా భావిస్తున్నామన్నారు. బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో లేకుండానే బీజేపీ నాయకులు గూండాయిజానికి పాల్పడుతున్నారని మండిపడ్డారు. దళితులకు క్షమాపణ చెప్పిన తర్వాత మల్కాజ్గిరిలో తిరగాలని డిమాండ్ చేశారు. రాజేందర్ స్పందించకుంటే దళితులు అడుగడుగునా అడ్డుకుంటారని హెచ్చరించారు.
నిలబడినటువంటి etalarajender గారిని ఈ మీడియా సమక్షంలో మిమ్మల్ని హెచ్చరిస్తూ, నిన్న జరిగినటువంటి దాడిని నిర్మోహమాటంగా మీరు మల్కాజ్గిరి లోక్సభ ప్రజలకు, దళిత జాతికి, మీడియా మిత్రులకు క్షమాపణ చెప్తేనే మా యొక్క దళిత జాతి మిమ్మల్ని లోక్సభ పరిధిలో తిరగనిస్తారు. లేకుంటే ఎక్కడికక్కడ మా దళిత సంఘాలన్నీ మిమ్మల్ని ముట్టడిస్తాయి. ఖచ్చితంగా మిమ్మల్ని తిరగనీయదు. మీడియా మిత్రులకు అదేవిధంగా దళిత సంఘాలకు క్షమాపణ చెప్పిన తర్వాతనే ఈ యొక్క మల్కాజ్గిరి లోక్సభలో తిరగాల. రెండో అంశం ఏంటంటే, ప్రత్యేకంగా ఏదైతే మీరు ఈరోజు అధికారం లేకున్నా, మీరు ఎలాంటి పవర్లో లేకున్నా ఇలాంటి రౌడీజం చేస్తున్నందుకు ప్రజలందరూ గ్రహిస్తున్నారు. ఖచ్చితంగా మీకు డిపాజిట్లు రావాలని గ్రహించండి. లోక్సభ ఏదైతే మల్కాజ్గిరి లోక్సభలో మీకు డిపాజిట్లు రావు, దీన్ని మీరు రాసి పెట్టుకోండి.
ఇద్దరు కాంగ్రెస్ నేతలకు ఎమ్మెల్యే KTR లీగల్ నోటీసులు అందజేశారు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో తనపై తప్పుడు ఆరోపణలు చేసిన మంత్రి కొండా సురేఖతో పాటు మరో ఇద్దరు కాంగ్రెస్ నేతలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR పరువు నష్టం దావా వేశారు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో తనపై తప్పుడు ఆరోపణలు చేసిన మంత్రి కొండా సురేఖతో పాటు మరో ఇద్దరు కాంగ్రెస్ నేతలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR పరువు నష్టం దావా వేశారు. తన ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా ప్రకటనలు చేసినందుకు క్షమాపణలు చెప్పాలని, లేకుంటే న్యాయపరమైన చర్యలకు సిద్ధంగా ఉండాలని కాంగ్రెస్ నాయకులను హెచ్చరించిన విషయం తెలిసింది. ఈ నేపథ్యంలో మంత్రి సురేఖతో పాటు ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి, కాంగ్రెస్ నేత కేకే మహేందర్ రెడ్డికి KTR నోటీసులు పంపించారు.
విధుల్లో నిర్లక్ష్యం వహించినందుకు లాలాగూడ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ పల్లె పద్మపై బదిలీ వేటు పడింది. కమిషనర్ కార్యాలయానికి అటాచ్ చేస్తూ పోలీసు ఉన్నతాధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. ఇటీవల లాలాగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఓ యాక్సిడెంట్ కేసులో ఇన్స్పెక్టర్ పద్మ సెక్షన్ 174 కేసు కింద కేసు నమోదు చేశారు. పల్లె పద్మ యాక్సిడెంట్కు సంబంధించిన సీసీటీవీ ఫుటేజీ లభ్యమైనా కూడా ఇందుకు బాధ్యులైన వ్యక్తిపై 304 సెక్షన్ కేసు కింద నమోదు చేయలేదు. దీంతో ఈ విషయం పోలీసు ఉన్నతాధికారుల దృష్టికి వెళ్ళింది. ఈ మేరకు విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడంపై ఉన్నతాధికారులు ఆమెపై సీరియస్ అయ్యారు. ఈ కారణంగానే సిపి కార్యాలయానికి అటాచ్ చేశారు. కాగా లాలాగూడ పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జిగా Chilkalguda police station DI Ramesh గౌడ్కు అప్పగించారు. అవినీతి నిరోధక శాఖ ఇన్స్పెక్టర్ని అంటూ బెదిరింపు కాల్స్ చేసి డబ్బులు వసూలు చేస్తున్న ఏఆర్ కానిస్టేబుల్ను ఎల్బీనగర్ ఎస్ఓటీ చైతన్యపురి పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. వీరిద్దరి వద్ద బైక్లు, 2 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. Nagar Kurnool AR head constable MM Mallesh, అదేవిధంగా నల్గొండకు చెందిన టీవీ మెకానిక్ రాపోలు అనిల్ కుమార్లు ఇద్దరు జల్సా జీవితంకు అలవాటు పడ్డారు. ఈ క్రమంలో ఇద్దరు కలిసి ఈజీ మనీ కోసం పలువురికి ఏసీబీ అధికారులమంటూ బెదిరింపు కాల్స్ చేసి 8 మంది నుంచి 3,40,000 రూపాయలు వసూలు చేశారు. కొత్తపేటకు చెందిన బాధితుడు సుధీర్ బాబు ఫిర్యాదు మేరకు ఎల్బీనగర్ ఎస్ఓటీ చైతన్యపురి పోలీసులు ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. మరోవైపు ఇటీవల గొర్రెల స్కామ్ పట్టుబడిన మహబూబ్నగర్ జిల్లా వెటర్నిటీ జాయింట్ డైరెక్టర్ అంజనప్పకు బెదిరింపు కాల్ చేసి అతని వద్ద 1,00,000 రూపాయలు వసూలు చేసినట్లుగా సమాచారం.
మీ మీద త్వరలో ఏసీబీ రైడ్ అవుతుంది, కావున మీరు అలర్ట్గా ఉండండి అని చెప్తాడు. దాంతో ఈ కంప్లైంట్ ఏమైందని అడిగితే దానికి మీరు ఆ ఏసీబీ రైడ్ కాకుండా ఉండాలంటే మీరు ఎంతో కొంత నాకు ఇవ్వాలి, 1 లక్ష నుంచి 2 లక్షల మధ్యలో నాకు అమౌంట్ ఇస్తే మీకు ఇది న్యాయం జరుగుతుంది, లేకపోతే మీ మీద రైడ్ అవుతుంది. ఇది హైలీ కాన్ఫిడెన్షియల్ ఇష్యూ, ఎవరు చెప్పకూడదు. మీరు రోడ్ నెంబర్ 12లోని కమాండ్ కంట్రోల్ రూమ్ దగ్గరికి రండి, వచ్చి మాకు కలవండి, కలిస్తే మీకు అన్ని వివరాలు చెప్తా అని చెప్పేసి ఒక ఫోన్ నెంబర్ ద్వారా ఆయనకి ఫోన్ నెంబర్ ద్వారా కాల్ రావడం జరిగింది. దాంట్లో థ్రెటనింగ్ చేసి డబ్బులు డిమాండ్ చేయడం జరుగుతుంది. ఏసీబీ అఫీషియల్స్ అని చెప్పేసి డబ్బులు డిమాండ్ చేయడం జరుగుతుంది. దాని మీద మేము ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేయగా మొదటగా మేము రాపోలు అనిల్ ఎవరైతే ఈ ఫోన్ నెంబర్ ఉందో ఆ ఓనర్ రాపోలు అనిల్ని పట్టుకొని ఆయన విచారిస్తే ఆయన వెనకాల ఉన్న ఆయన అమ్మె మల్లేష్ అంటే ఆయన ఏఆర్ కానిస్టేబుల్, నాగర్ కర్నూలు డిస్టిక్లో పనిచేస్తున్నాడు. ఇతను అనిల్ యొక్క ఫోన్ తీసుకొని గవర్నమెంట్ అఫీషియల్స్కి ఫోన్ చేసి నేను ఏసీబీ ఇన్స్పెక్టర్ని, మీ మీద త్వరలో రైడ్ అవుతుంది అని చెప్పేసి బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి మనీని ఎక్స్ట్రాక్ట్ చేయడం జరుగుతుంది, ఎక్స్ట్రాక్షన్ చేయడం జరుగుతుంది. ఇట్టి కంప్లైంట్ మీద మేము లోతుగా దర్యాప్తు చేస్తే దీనిలో ఒక 8 మంది బాధితులు ఇప్పటివరకు తెలిసింది మాకు. వాళ్ళ దగ్గర ఒక్కొక్కరి దగ్గర 1,00,000 రూపాయలు, 65,000, 8,000, 5,000 అట్లా 3,40,000 రూపీస్ 8 మంది విక్టిమ్స్ దగ్గర ఈయన తీసుకోవడం జరిగింది. ఆయన్ని పట్టుకున్నాము. త్వరలో ఆయన ఇప్పుడు రిమాండ్ కూడా పంపిస్తాం.
నగరంలో లేట్ నైట్ వరకు నడుపుతున్న క్లబ్లపై నార్త్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడులు చేశారు. తెల్లవారుజామున బేగంపేట ఎయిర్పోర్ట్ సమీపంలోని ఊర్వశి బార్ అండ్ రెస్టారెంట్పై నార్త్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడులు నిర్వహించారు. లేట్ నైట్ వరకు రన్ చేయడమే కాక రేవ్ పార్టీ నిర్వహిస్తున్నారన్న విశ్వసనీయ సమాచారంతో టాస్క్ ఫోర్స్ పోలీసులు రంగంలోకి దిగారు. రేవ్ పార్టీ నిర్వహిస్తున్న పలువురిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. 33 మంది యువతులతో పాటు 74 మందిపై పోలీసులు కేసు నమోదు చేసి ఓనర్ శ్రీనివాస్తో పాటు ముగ్గురు మేనేజర్లను అరెస్ట్ చేసినట్లుగా ఏసీపీ తెలిపారు.
ఈ తరుణ్ అని ఒక స్టూడెంట్ ఇంటర్మీడియట్ చదువుతుంది. అతనితో పాటు ఇంకో నలుగురు వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి అక్కడే అంబేద్కర్ నగర్లో వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి పోయి వస్తున్నారు. ఆ క్రమంలో అదే ఏరియాలో ఈ మధ్యనే రీసెంట్లీ ఒక 2 days back Sai Kiran ఇంకో కొంతమంది కలిసి అక్కడ రెంట్కు దిగటం జరిగింది. వాళ్ళు ఆ టైంలో అరౌండ్ 11 o'clock ఆ టైంలో వీళ్ళ ఎవరైతే డిసీజ్కి సంబంధించిన వీళ్ళకు టర్నింగ్లో కొద్దిగా అంటే సైడ్గా ఏదో భుజం తగిలించినట్లు కొద్దిగా దగ్గరగా క్లోజ్గా వచ్చేసరికి వీళ్ళు వాళ్ళని క్వశ్చన్ చేసారు, ఎందుకు మీరు ఇట్లా తాగి ఇట్లా న్యూసెన్స్ చేస్తున్నారు అన్నట్లు. కొద్దిగా అక్కడ ఒక ఆర్గ్యుమెంట్ జరిగింది. జరిగిన తర్వాత ఆ ఆర్గ్యుమెంట్లో ఇద్దరి మధ్యలో బయాస్ పెరిగి కొట్టుకోవడం జరిగింది. తర్వాత ఆ ఇష్యూలో ఇమీడియట్గా దాంట్లో సాయి కిరణ్ అనే అతను వెంటనే రూమ్లో పోయి ఒక నైఫ్ తీసుకొచ్చి ఈ తరుణ్ అనే స్టూడెంట్ని, ఇతను అక్కడనే ఉంటాడు అంబేద్కర్ నగర్లో, ఆ స్టూడెంట్ని స్టాపింగ్ చేయడం జరిగింది. అయితే ఇమీడియట్గా మా పెట్రోలింగ్ పార్టీ వాళ్ళు ఇన్ఫర్మేషన్ రాగానే అక్కడ పోవటం జరిగింది. ఆ ఇంజూర్డ్ని సివియర్గా ఇంజూర్డ్ అయిన అతను ఇమీడియట్గా హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది, గాంధీ హాస్పిటల్. అక్కడ ట్రీట్మెంట్ పొందుతూ చనిపోయిండు అక్కడే. ఇంకో అతను ఇతనితో పాటు ఇంజూర్డ్ అతన్ని అంటే ఈ వీళ్ళ సాయి కిరణ్ సంబంధించిన అతనికి కూడా అక్కడ వాళ్ళు అటాక్ కొంతమంది పబ్లిక్ కొద్దిగా ప్రోగేట్ అయితే అతన్ని కూడా అతని మీద దాడి చేయడం జరిగింది.
నిబంధనలకు విరుద్ధంగా నడుపుతున్న గచ్చిబౌలిలోని Cloud 9 lounge hookah centre Madhapur SOT team ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించింది. దాడుల్లో నిబంధనలను ఉల్లంఘించినట్లుగా పోలీసులు గుర్తించి ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. విశ్వసనీయ సమాచారం మేరకు అర్ధరాత్రి సైబరాబాద్ ఎస్ఓటీ మాదాపూర్ టీం గచ్చిబౌలి పరిధిలోని డిఎల్ఎఫ్ రోడ్డులో నిబంధనలకు విరుద్ధంగా నడుపుతున్న క్లౌడ్ 9 లాంజ్ హుక్కా సెంటర్పై దాడి చేసి ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. క్లౌడ్ 9 లాంజ్ హుక్కా సెంటర్ యజమాని రమేష్ హుక్కాలు హానికరమైన ఫ్లేవర్స్ ఉపయోగిస్తున్నారు. స్మోకింగ్ జోన్ ప్రాంతంలో ఆహారాన్ని అందిస్తూ నిబంధనలను ఉల్లంఘిస్తున్నట్లు గుర్తించి మేనేజర్ బాలశశి, యజమాని ముత్తారి రమేష్ను అరెస్ట్ చేశారు.
ఫ్రీగా డబ్బులు వస్తాయని ఆశతో జనం మోసపోతున్నారు. సైబర్ నేరగాళ్లతో జాగ్రత్తగా ఉండాలని పోలీసులు హెచ్చరించినప్పటికీ ప్రజలు అధిక లాభాలకు ఆశపడి నష్టపోతున్నారు. ఈ క్రమంలోనే స్టాక్ మార్కెట్లో పెట్టుబడుల ద్వారా అధిక లాభాలు వస్తాయని నమ్మించి ఓ వ్యక్తిని సైబర్ కేటుగాళ్లు భారీ మోసం చేశారు. వాట్సాప్లో మెసేజ్ చేసి ఆకర్షించిన కేటుగాళ్లు మొదటగా కొంత పెట్టుబడి పెట్టాడు. వాటికి లాభాలు వచ్చాయని నమ్మిస్తారు. అధిక లాభాలను ఆశించి బాధితుడు విడతల వారీగా 19 లక్షల రూపాయలను పోగొట్టుకున్నాడు. ఆ డబ్బు విత్డ్రా కాకపోవడంతో మోసపోయానని సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని సైబర్ క్రైమ్ పోలీసులు దర్యాప్తు చేపట్టారు.